మా సైదాపురం మండలంలో 50 సంవత్సరాలు లీజు గడువు పూర్తి అయిపోయినటువంటి మైన్లన్నింటిలో కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తన అనుచరుడు మా సైదాపురం మండలంలోని ఖనిజ సంపదని కొల్లగొడుతూ అక్రమ మైనింగ్ చేస్తున్నారు. మరీ ఘోరంగా బ్లాస్టింగ్ చేస్తూ మరీ ప్రకృతి సంపదను కొల్లగొడుతున్నారని, ప్రకృతిని నాశనం చేస్తున్నారని, ప్రకృతిని కాపాడమని మేము నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ని ఆశ్రయించడం జరిగింది. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వారి సూచనల మేరకు ఈరోజు మా సైదాపురం మండలంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు, మైనింగ్ డిపార్ట్మెంట్ వారు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు, వీరు ఈ డిపార్ట్మెంట్ అందరూ కూడా 50 సంవత్సరాలు పూర్తి అయిపోయినటువంటి మైన్లన్నింటిలో కూడా పరిశీలించడం జరిగింది. అసలు ఈ మైన్లన్నింటికి కూడా 50 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేదు, ఐబిఎం మైనింగ్ ప్లాన్ కూడా లేదు. అసలు ఈ 5 మైన్లలో కలిపి దాదాపుగా 200 కోట్ల రూపాయల ఫైన్ కూడా ఈ మైన్ల మీద ఉంది. అంతేకాకుండా డిమాండ్ నోటీసులు కూడా వీటికి ఇచ్చున్నారు. కానీ అయినప్పటికీ కూడా 50 సంవత్సరాలు పూర్తి అయిపోయిన మైన్లలో ఈ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తన అనుచరుడు అక్రమంగా మైనింగ్ చేస్తూ వేల కోట్ల రూపాయలని దోచేస్తున్నారు. ఐబిఎం రూల్ ప్రకారం 50 సంవత్సరాలు పూర్తి అయిపోయినటువంటి మైన్లని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. ఎంఎండిఆర్ చట్టం 1957 ప్రకారం 50 సంవత్సరాలు పూర్తి అయిపోయిన మైన్లలో ఎటువంటి మైనింగ్ కూడా జరగకూడదు. అత్యంత ముఖ్యంగా ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేకుండా ఎటువంటి మైనింగ్ జరగకూడదని, చేయకూడదని 2017లోనే సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా ఉంది. అయినా సరే ఎటువంటి రూల్స్ని పాటించకుండా ఈ దోపిడీ దొంగలు మా సైదాపురం మండలంలోని ఖనిజ సంపదని కొల్లగొడుతున్నారు. మొన్న ఒక ఆయన ప్రెస్ మీట్ పెట్టి మేము మైనింగ్ మీద విచారణ జరిపిస్తామని మాట్లాడడం జరిగింది. జరిపించండి, ఈ 5 మైన్లలో ఖచ్చితంగా విచారణ జరిపించండి. ఇంతకుముందు మీరు కూడా చూసున్నారు, సిద్ధి వినాయక మైన్ ఇక్కడ మీరే కదా అటవీ భూములతో సైతం తవ్వి మరీ దోచేసింది మీరే కదా. ఈ సిద్ధి వినాయక మైన్లో జరిపించండి ఈ మైనింగ్ పైన విచారణ. ఇప్పుడు కూడా ఈ సిద్ధి వినాయక మైన్లో మీరందరూ కూడా చూస్తున్నారు, వాటర్ని పంపింగ్ చేస్తున్నారు. 50 సంవత్సరాలు పూర్తి అయిపోయినటువంటి మైన్లలో పంపింగ్ చేయాల్సిన అవసరం ఏముంది? వీరికి అక్రమ మైనింగ్ చేసే ఉద్దేశం లేనప్పుడు అక్కడ వాటర్ పంపింగ్ ఎందుకు జరుగుతున్నట్టు? మీరు మీడియా ముందు ఉత్తర కుమారుడి ప్రగల్భాలు పలకడం కాదు, మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ సిద్ధి వినాయక మైకా మైన్ మీద విచారణ జరిపించండి. వీరు మేము ఫ్యాక్టరీ కడతామని అరచేతులు వైకుంఠాన్ని చూపిస్తూ వీళ్ళు మాత్రం మా సైదాపురం మండలంలోని క్వార్జ్ మొత్తాన్ని చైనాకి అమ్మేసుకొని వేల కోట్ల రూపాయల్ని సంపాదించుకుంటున్నారు. ఇవన్నీ తెలిసి కూడా మైనింగ్ వ్యవస్థ నిమ్మకు నీరెత్తినట్లుగా ఉంది అంటే ఈ జిల్లాలో మైనింగ్ వ్యవస్థ ఉందా లేదా అన్న అనుమానం కలుగుతుంది. మన జిల్లా మైనింగ్ అధికారి, ప్రభుత్వ భూముల్ని కాపాడాల్సినటువంటి జిల్లా మైనింగ్ అధికారికి నేను చెప్పడం జరిగింది. మా మండలంలో బ్లాస్టింగ్ చేస్తూ అక్రమ మైనింగ్ చేస్తున్నారని వారికి తెలుపగా వారు చెప్పిన మాట ఏంటంటే ధర్నా చేసుకోమని చెప్పారు. మరొక ముఖ్యమైన విషయం, ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం పద్మావతి మైన్. ఈ పద్మావతి మైన్ కూడా 50 సంవత్సరాలు పూర్తయిపోయింది. ఈ పద్మావతి మైన్కి ఇప్పుడు ఉన్న జిల్లా మైనింగ్ అధికారే ఒకప్పుడు డీడీగా, ఇప్పుడు ఒకప్పుడు ఏడీగా ఉన్నప్పుడు ఈ పద్మావతి మైన్లోనే 38,000 టన్నుల స్టాక్ పాయింట్ మెటీరియల్ ఉందని నిర్ధారించారు. ఆ తర్వాత డీడీ హోదాలో ఇదే పద్మావతి మైన్లో మరలా సర్వే చేసి 1,25,000 టన్నుల స్టాక్ పాయింట్లో మెటీరియల్ ఉందని నిర్ధారించారు. ఒకే అధికారి ఏడీగా ఉన్నప్పుడు ఒక రిపోర్టు, డీడీగా ఉన్నప్పుడు ఒక రిపోర్టు. మైన్లన్నీ క్లోజ్ చేస్తున్నప్పుడు స్టాక్ పాయింట్లో ఉన్న మెటీరియల్ 38,000 టన్నుల నుంచి ఒక్కసారిగా 1,25,000 టన్నులకి ఏ విధంగా పెరిగిపోతుంది? దీన్ని బట్టి ఈ జిల్లాలో మైనింగ్ వ్యవస్థ ఏ స్థితిలో ఉంది, ఏ విధంగా పనిచేస్తుందో మనందరం అర్థం చేసుకోవచ్చు. మాకు ఏదైతేనేమి మేమైతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వారిని పూర్తిగా నమ్ముతున్నాం. ఖచ్చితంగా మా సైదాపురం మండలంలోని ఖనిజ సంపదని కాపాడుకుంటాం, ప్రకృతిని కూడా కాపాడుకుంటామని మాకు నమ్మకం ఉంది.